ఇవాల్టి కథ అంతు చిక్కని ప్రశ్న. ఒకప్పుడు విక్రమపురి అనే గొప్ప రాజ్యాన్ని మహారాజు వజ్రవర్మ పరిపాలించేవాడు. రాజుకు అనేక మంది మంత్రులు ఉన్నా వారిలో చాణక్య అనే మంత్రి అత్యంత తెలివైనవాడు, న్యాయం చెప్పేవాడు. ఒకరోజు పక్క రాజ్యం నుండి ఒక సామంత రాజు మహారాజును కలవడానికి వచ్చాడు. ఆ రాజు విక్రమపురి రాజుని పరీక్షించడానికి మూడు అద్భుతమైన కానీ ఒకేలాగా ఉన్న వజ్రాలను తీసుకొచ్చాడు. ఆ సామంత రాజు ఇలా అన్నాడు, మహారాజా, ఈ మూడు వజ్రాలు ఒకే ఆకారంలో, ఒకే పరిమాణంలో, ఒకే మెరుపుతో ఉన్నాయి. కానీ వీటిలో ఒక వజ్రం అత్యంత విలువైనది, రెండవది సాధారణ విలువైనది, మూడవది విలువ లేనిది. వీటిలో ఏది అత్యంత విలువైనదో మీ మంత్రులు చెప్పగలరా అని అడిగాడు. రాజు వజ్రవర్మ సభలోని మంత్రులందరి వైపు చూశాడు. మంత్రులకి ఏం చేయాలో అర్థం కాలేదు. చూసి తేడా చెప్పడం ఎలా? ఇది అసాధ్యం. అవి అన్నీ ఒకేలాగా ఉన్నాయి అని అనుకున్నారు. చివరికి మహారాజు మంత్రి చాణక్యని పిలిచాడు. పిలిచి, మీరే ఈ పరీక్షలో ఈ రాజ్య గౌరవాన్ని నిలబెట్టాలి అని అన్నాడు. చాణక్య ఆ మూడు వజ్రాలను తీసుకొని వాటిని కాసేపు పరిశీలించాడు. సభలో అందరూ ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. కొద్దిసేపటి తర్వాత మంత్రి ఒక చిన్న గిన్నెలో నీళ్లు తెప్పించాడు. అతను ఆ మూడు వజ్రాలను ఒక్కొక్కటిగా ఆ నీటిలో వేశాడు. మొదటి వజ్రం నీటిలో మునిగిపోయింది. రెండవ వజ్రం నీటిలో తేలుతూ కొద్దిగా మాత్రమే మునిగింది. మూడవ వజ్రం మాత్రం నీటిపై పూర్తిగా తేలింది. అప్పుడు మంత్రి సభ వైపు తిరిగి చేతితో నీటిలో మునిగిన మొదటి వజ్రాన్ని చూపిస్తూ ఇలా ప్రకటించాడు, ఈ వజ్రమే అత్యంత విలువైనది అని. సామంతరాజు ఆశ్చర్యపోయి, ఎలా చెప్పగలిగారు? దాని వెనుక కారణం ఏమిటి అని అడిగాడు. చాణక్య ఇలా వివరించాడు, రాజా, ఇది కేవలం వజ్రాల పరీక్ష మాత్రమే కాదు, మనిషి స్వభావ పరీక్ష కూడా అని. నీటిలో పూర్తిగా మునిగిన వజ్రం, ఇది ఎంతటి భారం, ఎంతటి ఒత్తిడి వచ్చినా కూడా స్థిరంగా ఉంటుంది. ఇది అత్యంత నాణ్యమైన, దృఢమైన వజ్రం. అందుకే ఇది అత్యంత విలువైనది. ఇలాంటి మనిషి అంతటి కష్టాలు వచ్చినా లోలోపల స్థిరంగా ఉంటాడు. తేలుతూ కొద్దిగా మునిగిన వజ్రం, ఇది సాధారణం. దీనికి కొంత బలం ఉంది, కానీ అది పూర్తిగా స్థిరంగా ఉండలేదు. ఇలాంటి మనిషి కొంత కష్టం రాగానే భయపడతాడు. నీటిపై తేలిన వజ్రం, ఇది తేలికైనది, లోపల దృఢత్వం లేనిది. ఇలాంటి మనిషి చిన్న సమస్య వచ్చినా ఆ భారం మోయలేడు. వజ్రం నాణ్యత దాని దృఢత్వంపై ఆధారపడి ఉంటుంది. అందుకే పూర్తిగా నీటిలో మునిగిన వజ్రమే అత్యంత విలువైనది అని చెప్పి మంత్రి చాణక్య ఇచ్చిన అద్భుతమైన వివరణకు సామంతరాజు తల వంచాడు. మహారాజు వజ్రవర్మ సంతోషంతో ప్రశంసించి బంగారు పతకంతో సత్కరించాడు. ఆ రోజు నుండి మంత్రి తెలివితేటలు ప్రపంచమంతా వ్యాపించాయి. కథలో నీతి: సమస్య ఎంత కష్టమైనదైనా సరే ఆందోళన శాంతంగా ఆలోచిస్తే సరైన పరిష్కారం దొరుకుతుంది.